Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థుల గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట ఎనభై పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయల శాలరీ ఉంటుంది. వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై ఏ విధంగా చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు మరో మంచి అవకాశం. నూట ఎనభై ఆరు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. ఎస్సీ కేటగిరీలో ఇరవై ఏడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎస్టీ కేటగిరీలో పదమూడు పోస్టులు ఉన్నాయి. ఓసీ కేటగిరీలో నలభై ఎనిమిది, ఓబీసీ కేటగిరీలో నలభై ఎనిమిది ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో పద్దెనిమిది ఉన్నాయి. జనరల్ కేటగిరీలో డెబ్బై నాలుగు ఉన్నాయి. టోటల్గా నూట ఎనభై పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. బ్యాక్లాగ్ పోస్టులు ఆరు పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి తెలంగాణలో ఉన్న అభ్యర్థులు కూడా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. తెలంగాణలో టోటల్గా రెండు వందల ముప్పై పోస్టులు ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్ళకు ముప్పై నాలుగు, ఎస్టీ వాళ్ళకు పదిహేడు, ఓబీసీ వాళ్ళకు అరవై రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇరవై మూడు మరియు జనరల్ కేటగిరీలో తొంభై నాలుగు, రెండు వందల ముప్పై పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. స్క్రీనింగ్ మరియు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. తర్వాత లోకల్ లాంగ్వేజ్ ప్రొఫి ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా కండక్ట్ చేసి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు వచ్చేసి ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు. Person with bench mark disability ఉన్నట్టయితే ఎస్సీ ఎస్టీలకు పదిహేను సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు పదమూడు సంవత్సరాలు, జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే పది సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ఏదైనా రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి డిగ్రీ కంప్లీట్ చేసిన వారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఆన్లైన్ టెస్ట్, స్క్రీనింగ్ మరియు ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. Online test consist of objective test ఉంటుంది. వన్ ట్వంటీ మార్క్స్ మరియు డిస్క్రిప్టివ్ పేపర్ వచ్చేసి ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. ఇమీడియట్లీ ఆన్లైన్ టెస్ట్ కండక్ట్ చేసిన వెంటనే డిస్క్రిప్టివ్ పేపర్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆబ్జెక్ట్ టైప్ వచ్చేసి టెస్ట్ వచ్చేసి టూ అవర్స్ ఇస్తారు, టైం ఇస్తారు. వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో నుండి ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ముప్పై క్వశ్చన్స్, ముప్పై మార్క్స్, ముప్పై నిమిషాలు టైం ఇస్తారు. బ్యాంకింగ్ నాలెడ్జ్ సంబంధించి నలభై క్వశ్చన్స్, నలభై మార్క్స్, ఫార్టీ మినిట్స్ టైం ఇస్తారు. జనరల్ అవేర్నెస్కి సంబంధించి ముప్పై క్వశ్చన్స్, ముప్పై మార్క్స్, ముప్పై నిమిషాలు టైం ఉంటుంది. కంప్యూటర్ యాప్టిట్యూడ్కి సంబంధించి ఇరవై క్వశ్చన్స్, ఇరవై మార్క్స్, ఇరవై నిమిషాలు టైం ఇస్తారు. One twenty question, one twenty marks, one twenty minutes time ఇవ్వడం జరిగింది. తర్వాత డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుంది. వెంటనే థర్టీ మినిట్స్ టైం ఇస్తారు. టూ క్వశ్చన్స్ ఇస్తారు. అందులో లెటర్ లెటర్ రైటింగ్, ఎస్సే ఉంటుంది. ఫిఫ్టీ మార్క్స్ కేటాయించడం జరుగుతుంది. తర్వాత మీరు ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్లో ఏదైనా మిస్టేక్ చేస్తుంటే పెనాల్టీ పెనాల్టీ రాంగ్ ఆన్సర్కి పెనాల్టీ మార్క్స్ ఉంటాయి. ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకోవడానికి ఈ నెల తొమ్మిదో తేదీ నుండి వచ్చే నెల ఇరవై తొమ్మిదో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై వేల రూపాయల స్టార్టింగ్ శాలరీ ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఇస్తారు. D A, H R A, lease rental, C C A, P F, తర్వాత పెన్షన్ ఫండ్, ఈ విధంగా అన్ని అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్లోనే ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుండి అనంతపూర్, గుంటూరు, విజయవాడ, కర్నూలు, రాజమండ్రి, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరంలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. అదేవిధంగా తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టులు వచ్చేసి సర్కిల్ బేస్డ్ ఆఫీసర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. జూలైలో ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎగ్జామినేషన్కి వారం రోజుల ముందుగా మీరు కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎస్బీఐ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్